సార్ నమస్కారం. రాజన్నకి ఏం మొక్కుకున్నారు?
తెలంగాణ ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు సమర్పించి యావత్ తెలంగాణ ప్రజలు సుభిక్షంగా ఆయుర ఆరోగ్యాలతోటి, పాడి పంటలతోటి, ప్రభుత్వ విజయాలతోటి, ప్రభుత్వ కార్యక్రమాలు ప్రజలకు చేరేలా ఉండాలని దక్షిణ కాశీ వేములవాడ రాజన్నను మొక్కుకున్న వేములవాడ రాజన్న భక్తుడిగా గతంలో వేములవాడ అభివృద్ధికి ఇచ్చిన హామీల కోసం పోరాడినాం. ఇవాళ భక్తుడిగా మా ప్రభుత్వం వచ్చినాక ముఖ్యమంత్రి గారు సహచర మంత్రుల సహకారంతో వేములవాడ దేవాలయ అభివృద్ధి చేస్తా ఉన్నాం. నీ సేవలో ఉన్నాం భగవంత. మా తెలంగాణ రాష్ట్రాన్ని సుభిక్షంగా అందరినీ ఆయురారోగ్యాలతో ఉంచమని కోరినాం.
కరీంనగర్ కరీంనగర్ మేయర్ సీటు ఏమైనా కైవసం చేసుకోవాలని మొక్కుకున్నారు దేవుడికి?
అదే రాజకీయం, అది తప్పకుండా మా పార్టీగా, రాజకీయ పార్టీగా మేము ప్రయత్నం చేస్తాం. ప్రజల తీర్పును గౌరవిస్తాం. మేము ప్రజలకు సంబంధించి మా ప్రభుత్వ పరిపాలన కరీంనగర్ అభివృద్ధి కావాలంటే అది రాష్ట్రంలో అధికారంలో ఉన్నాం, చేస్తామన్న ఆలోచనతోటి దానికి ఒక సంబంధించినటువంటి
అంటే అంటే మీరంతా ఎంఐఎం బీఆర్ఎస్ అందరు ఏకమవుతున్నారని బండి సంజయ్ అంటున్నారు, ఇది నిజమేనా సార్? ఏకమవుతారు?
నేనేం విమర్శ చేసుకోలే, వారే అన్నారు. చూద్దాం పదహారు తారీఖు నాడు ఏమవుతుందో
పదహారు తారీఖు అంటే కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి అవుతారా, కాంగ్రెస్ అభ్యర్థి మేయర్ అవుతారా?
చూస్తాం పదహారు నాడు
అంటే ప్రయత్నాల్లో ఉందా కాంగ్రెస్?
తప్పకుండా. నేను ప్రభుత్వం తరఫున మా ప్రభుత్వం ఉండాలి, మా మా పరిపాలన ఉండాలని కోరుకునే దాంట్లో దాంట్లో ఏం ఇప్పుడు అబ్సల్యూట్ మెజార్టీ వస్తే డిఫరెంట్, అబ్సల్యూట్ రానప్పుడు ఈ కొల్యూషన్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సంఘాలు జరుగుతూ ఉన్నాయి కదా.
అంటే కొన్ని అంటే మీరే అన్నారు ప్రజల తీర్పును గౌరవిస్తామని.
ప్రజల తీర్పు ఇప్పుడు కూడా గౌరవిస్తాం, నేను వ్యతిరేకం కాదు, ప్రజల తీర్పు వ్యతిరేకం కాదు,
అంటే కాంగ్రెస్ అభ్యర్థి మేయర్ అవుతారా?
ఊహ ఆకాంక్షిస్తున్నాం.
కాంగ్రెస్ అభ్యర్థి మేయర్ కావాలని ఆకాంక్షిస్తున్నాం. కరీంనగర్లో మేము పక్క.